Apna Kanoon R T I media.
యేసుక్రీస్తు జన్మదిన పండుగను పురస్కరించుకుని ఎడపల్లి మండల కేంద్రంలోని బెతానియా చర్చిలో క్రిస్మస్ పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా సంబరాలను అంబరాన్ని అంటే విధంగా జరుపుకున్నారు. యేసుక్రీస్తు జన్మదిన వేడుకలను క్రైస్తవ సోదరులు, అన్యమతస్థులు, మహిళలు, పిల్ల పాపలతో నూతన వస్త్రాలను ధరించి చర్చ్ వద్దకు చేరుకుని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బెతానియా చర్చిలో నిర్వహించిన కార్యక్రమంలో పాస్టర్ తిమోతిరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకర్ నాయుడులు మాట్లాడుతూ బెతానియా ఫెలోషిప్ చర్చ్లో ప్రతి ఏటా నిర్వహించే క్రిస్మస్ పండుగ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. యేసు ప్రభువు జన్మించి ఇప్పటికీ రెండు వేల సంవత్సరాలు దాటిపోయినా ఆయన్ను కరుణారస మూర్తిగా, దయామూర్తిగా భావించి నిత్యం ప్రార్థనలు కొనసాగుతున్నాయని అన్నారు. సమస్త మానవాళికి యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. క్రీస్తు జననానికి చిహ్నంగా ఇళ్ల వద్ద వారం ముందుగానే స్టార్ గుర్తులను ఏర్పాటు చేసుకోవడం, చర్చిలో విద్యుత్ దీపాలు, నక్షత్ర గుర్తులు, క్రిస్మస్ ట్రీలతో అలంకరించుకోవడం జరిగిందని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి పండుగ వేడుకలు నిర్వహించారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు ముగిసిన అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎడపల్లి మాజీ సర్పంచ్ శంకర్ నాయుడుకి చర్చ్ ట్రస్ట్ వారు ఘనంగా సన్మానించారు. ఇటీ సంబరాల్లో మాజీ ఎంపీపీ భాస్కర్ రాజు, బాపునగర్ శేఖర్, నవీన్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు దల్లా సురేష్, ముదిరాజ్ మండల అధ్యక్షుడు ఒడ్డెన అజయ్, బ్రాహ్మణపల్లి ప్రసాద్, బండారి హబీబ్, నాగభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
మండలానికి ఆ ఎనిమిది చర్చెస్ ఉన్నాయి ఎడపల్లి మండలంలో. ఆ ఎడపల్లి చర్చ్ కేకులు ఇవ్వడం జరిగింది. అలాగే స్థానిక అంబయ్య గారు, ఆ తండ్రి గారు మీ ఇద్దరు బాగుంటాము. తన కుమారుడు మాట అదే నాయకుల కొరకు, అధికారుల కొరకు, ప్రజల కొరకు విడనాడేడంట, విడనాడొద్దంట. నిన్ను ఎడబాయను అన్నాడు. చాలా మంది దినాల్లో కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉంటా ఉంటారు. తర్వాత వాళ్ళకి ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే విడిపోయే దాకా వాళ్ళు మరి పిల్లలు కనినా పెద్దవారు ఇంకా పిల్లలకి కనపడతాయి. కాబట్టి రెండవ కోణం ఏమిటంటే ఎవరిని అంటే ఈ లోకంలో దేవుడు జతపరిచిన యేసుక్రీస్తు వారు జన్మించిన రోజుగా యావత్ ప్రపంచమంతా కూడా రెండు వందల యాభై నాలుగు దేశాలు ఉన్నాయి. రెండు వందల యాభై నాలుగు దేశాల్లో కూడా మరి క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగించుకుంటారు. నవంబర్ లాస్ట్ వీక్ నుంచి డిసెంబరు ఆ జనవరి ఫస్ట్ వీక్ వరకు కూడా మరి దేవుని సన్నిధానంలో ఎంతగానో ఆనందించే వారికి ఆనంద మాసం అంటూ ఉంటారు.
మరి కొన్ని జిల్లాల్లో, కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఆ కొన్ని కొన్ని పండుగలే ఉంటాయి. ఇది ప్రపంచమంతా కూడా సంతోషకరమైన శుభవర్తమానమైన దినం. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు, రక్షణ కొరకు ఈ లోకానికి రక్షకుడుగా ఆయన ఈ లోకానికి ఉదయించారు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వసిస్తారో, ఎవరైతే ప్రభువుని కలిగి ఉంటారో వాళ్ళ జీవితంలో ఆనందము, సంతోషము, నెమ్మది ఉంటది. తర్వాత వాళ్ళ జీవితాల్లో దేవుడు ప్రేమానురాగాల్ని పంచేవాడుగా ఉంటాడని ఈ సందర్భముగా మరి ఈ రోజు క్రిస్మస్ వేడుకల్లో ఉంటున్న మీరందరూ కూడా ఈ ఎడపల్లి మండలంలో పద్నాలుగు గ్రామాల్లో ఉన్న మరి మండలం హెడ్ క్వార్టర్లో ఉన్న మందిరానికి వచ్చి మీరందరూ కూడా ఎంతగానో పాటల ద్వారాను ఆరాధన ద్వారాను మహింపరిచి దేవుని ఆ పుట్టిన సందర్భముగా ఘనంగా జరిగించడానికి అన్నదాన కార్యక్రమంలో కూడా పాలుపంపులు పొందడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి అందును బట్టి మన మధ్యలో మీడియా మిత్రులు కూడా వచ్చి ఎంతగానో సహకరిస్తున్నందుకు గ్రామంలో అధికారులు, అలాగే గ్రామంలో పెద్దలు అందరూ కూడా వచ్చి దేవుని మహిమపరిచినందుకు ప్రత్యేకమైన వాళ్ళకి అభినందనలు తెలియపరుస్తూ కూడొచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. కొన్ని మాటలు ప్రభు దీవించును గాక. అందజేసిన విధానం బట్టి మరొకసారి స్తుతి చెల్లిస్తూ ఈ కేక్ ద్వారా ఈ కేక్ కి స్వీటు, ఆనందము, సంతోషము, కృప ఎలాగైతే ఉందో తన జీవితంలో, తన కుటుంబ జీవితంలో.
ఈ యొక్క పండుగ రోజు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందదాయకంగా ఈ యొక్క పండుగని ఆనవాయితీ ప్రకారం ఎప్పుడూ జరుపుకునేట్టుగా ఈరోజు జరుపుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని పిలిచి భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా సంతోషదాయకమైనటువంటి పండుగ ఇది. మన దేశం లౌకిక ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ఏ కులమైనా ఏ మతమైనా ఎవరికి వారు వారికి నచ్చినటువంటి దేవుణ్ణి ప్రార్థించుకొని పూజించుకునేటువంటి వెసులుబాటు మన రాజ్యాంగం ద్వారా ద్వారా మన దేశంలో కల్పించబడ్డది. కాబట్టి దానికి అనుగుణంగా మనం అందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా మనకు నచ్చిన పండుగని జరుపుకునేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. ఇంత స్వేచ్ఛ ఏ దేశంలో కూడా లేదు అనే మాట ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉంటూ ఈ దేశం యొక్క సార్వభౌమ అధికారాన్ని కూడా ఎప్పటికప్పుడు మనం కాపాడుకుంటూ మన రాజ్యాంగానికి అనుగుణంగా మన యొక్క దేశాన్ని లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ప్రకటించుకున్న తర్వాత జరుగుతున్నటువంటి ప్రతి పండుగ కూడా అందరము హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ అందరం కూడా ఎవరి పండుగను వారు వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ దేశంలో జరుపుకున్నటువంటి మరి మంచి ఈ భారతదేశంలో ఇలా ఇలాంటి కార్యక్రమాలు జరుపుతున్నందుకు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం మరొకసారి తలుచుకుంటూ ఈ సందర్భంగా ఈ క్రిస్మస్ లో పండుగలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకునే అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకునే ముందు ఈరోజు మనందరి నాయకుడు కెప్టెన్ కరుణాకర్ రెడ్డి గారి యొక్క పెళ్లి రోజు, మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కేకుని ఇక్కడ మీ అందరి సమక్షంలో కట్ చేసేటువంటి మహాభాగ్యం కలిగించినటువంటి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి జంట కలకాలం జీవిస్తూ మరి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి మరొకసారి కోరుకుంటూ ఇలాంటి ఎన్ని ఎన్నో మరి పెళ్లి రోజుల కార్యక్రమాల్ని జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తూ మిగతా కార్యక్రమాన్ని పాస్టర్ గారిని నడిపించాల్సిందిగా కోరుతున్నాను.
కేక్ కటింగ్ అయిన తర్వాత చిన్నగా మా సంఘ బెతన్యా ఫెలోషిప్ తరఫున సన్మాన కార్యక్రమం అన్నగారికి చేయాలని ఆశ. తర్వాత మరి చిన్నగా సంఘ సభ్యులు ఆ చిన్నగా ఆ మెమోటో ద్వారా సన్మానం చేస్తారు. అందుని బట్టి మనము యూత్ నిలబడండి.
Happy Christmas, Merry Christmas.